హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను చేయబోయేది ఏంటో తెలుసా? godavari special అండి, royyalubendakayapulusu. మంచి టేస్టీ ఐటమ్ అనమాట ఇది. నాకు మాత్రం చాలా ఇష్టమైంది. పులుసు కూరలు అనేది తినటం కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఎప్పుడు ఫ్రైలు కర్రీలే కాదు, పులుసు కూర కూడా తింటూ ఉండాలి. అందులో భాగంగా ఈరోజు నేను మీకు సింపుల్గా royyalubendakayapulusu ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, royyalu కడుక్కొని బెండకాయలు కోసుకొని వంట వండేద్దాం. ఓకే, నేను అరకిలో టైగర్ royyalu తీసుకున్నానండి. ఇది నరం తీసి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం అనమాట. ఈ అరకిలో రొయ్యలకు గాను అందులో సగం పావు కిలో బెండకాయలు. ఓకే, ఎప్పుడైనా సరే ఈ అరకిలో వేస్తే ఈ పావు కిలో వేసుకోవాలి, కరెక్ట్గా కాంబినేషన్ సరిపోద్ది అనమాట. తర్వాత మీడియం సైజు 2 ఉల్లిపాయలు, 6 పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. అలాగే ఒక చెంచా గరం మసాలా, కొంచెం కొత్తిమీర, చెంచాన్నర అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం కరివేపాకు. ఇవండి మన royyalubendakayapulusuకు కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టేసుకుందాం. ఓకే, ముందుగా 3 చెంచాలు నూనె వేసుకుందామండి. నూనె వేడెక్కగానే కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ రంగు వచ్చాక ఒక చెంచాన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వెంటనే సగం చెంచా పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న royyalu వేసుకుని ఒకసారి అలా కలుపుకుందాం.
ఈ రొయ్యల్ని అలా ఒక్కసారి కలుపుకొని ఒక్క గ్లాసు నీళ్లు పోసుకుని బాగా కలుపుకొని మూత పెట్టేసి మీడియం మంటలో ఒక 5 నిమిషాలు అలా ఉడకనిద్దాం. 5 నిమిషాలు అయిందండి, మూత తీద్దాం. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందామండి. వెంటనే చెంచాన్నర కారం, పచ్చిమిర్చి చీలికలు, అలాగే నాలుగే నాలుగు ఆకులు కరివేపాకు, ఇవన్నీ వేసి ఒక్కసారి అలా కలుపుకున్న తర్వాత బెండకాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ బెండకాయ ముక్కలు royyalu ఒక్కసారి అలా కలుపుకున్నాక ఇంకొక గ్లాసు నీళ్లు పోసుకుందాం. మనం టోటల్గా 2 గ్లాసులు నీళ్లు పోసామండి. ఇదంతా ఒక్కసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5-6 నిమిషాలు బాగా ఉడకనిద్దాం. అయ్యయ్యో బ్రహ్మయ్యా, అన్యాయం చేశావేమయ్యా, ఈ బుల్లోడే బుల్లెమ్మైతే ఎంత గుమ్ముగా ఉండేదయ్యా, యా యా, అయ్యయ్యో బ్రహ్మయ్యా. 5 నిమిషాలు అయిందండి. దీన్ని ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక చెంచా గరం మసాలా కూడా వేసుకుందాం. వెంటనే గుప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. అంతేనండి. ఇదంతా ఒక్కసారి ఇలా కలిపేసుకుని ఒక 2 నిమిషాలు అలా ఉంచి దింపేసుకుంటే రుచికరమైన మన royyalubendakayapulusu రెడీ. ఇదిగోండి, చూస్తున్నారా? చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, నాకు కూడా తినాలనిపిస్తుందండి. తృప్తిగా భోంచేసేస్తానండి. ఫస్ట్ ఈ బెండకాయలు ఇలా అన్నీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత royyalu కూడా ఇలా అన్నీ పక్కన పెట్టుకొని, ఈ పచ్చిమిరపకాయలు కూడా ఏం ఉండకూడదు. ముందు మనం పులుసుతో తినాలండి. పులుసుతో తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఈ విధంగా అన్నీ పక్కన పెట్టుకుని, ఓకే, ఇప్పుడు పులుసు మొత్తం ఇలా జంపుగా కలుపుకొని వేడి వేడిగా ఉందండి.
అబ్బా, బ్రహ్మాండమైన రుచి అండి. godavari వాళ్ళ వంట మజాకా. బెండకాయ పులుసులో ఉడుకుంటుందండి. అందులో చివరి మనం ఘాట్లు పెట్టాం కదా, చూడండి ఎలా తింటానో. అబ్బా, ఎంత రుచి ఉందండి బెండకాయ ముక్క, సూపర్గా ఉందండి. ఇప్పుడు రొయ్యలు ఇలా పెట్టుకుని ఈ రొయ్యల్ని అన్నంతో ఇలా ముంచేసి నాకు ఇలా royyalubendakayapulusu అంటే చాలా ఇష్టం అండి. royyalu కూడా టైగర్ royyalu కదండి, చాలా బాగున్నాయి, చక్కగా ఉడికినాయి. అలాగే ఈ పులుసులో బెండకాయ ముక్క ఉడికి మరింత టేస్ట్ వచ్చిందన్నమాట ఈ కూరకి. పులుసుతోనే తింటుంటేనండి చేపల పులుసు కూడా పనికిరావు, అట్లా ఉంది ఈ royyalubendakayapulusu, అంత టేస్ట్ ఉంది. నా ఫేవరెట్ తెలుసు కదా మీకు, చేపల కూరలో పచ్చిమిర్చి. అలాగే ఈ royyalubendakayapulusuలో చక్కగా ఉడికిన ఈ పచ్చిమిర్చిని ఇలా ఒక్క ముద్దలో పెట్టుకుని తింటే ఉంటుందండి, అబ్బా స్వర్గమే. అబ్బా, ఈ పచ్చిమిరపకాయ టేస్ట్ ముందు ఏది పనికిరాదు, అంత సూపర్గా ఉంటుంది. అలాగే ఈ బెండకాయ కూడా అంతేనండి. మీరు కనుక ఇలా కానీ బెండకాయ తింటే మళ్ళీ వదలరు. royyalubendakayapulusu పెట్టించుకొని మళ్ళీ తింటారు, అంత టేస్ట్ ఉంటుంది అన్నమాట. అబ్బా వారే వా. అందుకేనండి ఇలా బెండకాయ ఇలా prawns పెట్టుకుని ఇలా తింటారండి godavari వాళ్ళు మాత్రం. మా royyalubendakayapulusu ఎప్పుడైనా తిన్నావా బాబాయ్ అంటారు. తింటున్నా, ఆ రుచి ఇప్పుడు చెప్తున్నా నేను, సూపర్. తిన్నా కొద్దీ నవ్వుతున్న కొద్దీ మజా వస్తుంది. రామ్మా పచ్చిమిరపకాయ, నువ్వు ఎక్కడున్నావు? బెండకాయ ముక్క, మీ ఇద్దరు రావాలి నా దగ్గరికి. చూసారా, ఇదిగో ఎంత బాగా ఉడికిందంటే బెండకాయని ఇలా నలుపుకొని, ఇదిగో ఇలా నలుపుకొని ఒక్క ముద్దలో పులుసు జంపుగా పెట్టుకుని, దానికి తోడు పచ్చిమిరపకాయ పెట్టుకుని, దానికి తోడు ఒక రొయ్య ముక్కను పంపిస్తే లోపలికి ఆహా ఏముంటుందండి రుచి అంటే ఇది.
జంపర్ మే బంపర్, సూపర్ టేస్ట్. ఈ royyalubendakayapulusu మీరు తిని దాని టేస్ట్ ఎలా ఉందో నాకు తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఓకే, మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye.